అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు మంగళవారం, ఆఖరి శ్రావణ మంగళవారం. ఆఖరి శ్రావణ మంగళవారం మాత్రమే కాదండి, రేపు చాలా అద్భుతమైనటువంటి యోగం కలిసి వచ్చినటువంటి రోజు. శ్రావణ మాసం మంగళవారం ఆరుద్ర నక్షత్రంతో వచ్చింది. ఇలా ఆరుద్ర నక్షత్రంతో శ్రావణ మాసం మంగళవారం వచ్చిన రోజు చాలా విశేషమైన రోజు. సామాన్యంగా మనం మంగళవారం అంటే గౌరీదేవిని పూజిస్తాం, అలాగే లక్ష్మీనారాయణులు ఇద్దరిని పూజిస్తాం. ఏకాదశి పర్వదినం కాబట్టి ఏకాదశి కూడా కలిసి వచ్చింది కదా మరి. అలాగే మరి ఆరుద్ర నక్షత్రం పరమేశ్వరుని యొక్క నక్షత్రం. అంటే ఈ మూడు రకాలైనటువంటి యోగాలు కలిసి ఉన్నాయి. ఈ రోజున మీరు ఏం చెయ్యండి, సమస్తమైనటువంటి కోరికలు నెరవేరుతాయి. అంటే మన కర్మలు తగ్గించుకునే ప్రక్రియలో ఈ రోజు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఏకాదశి నాడు లక్ష్మీనారాయణుల యొక్క పూజ చేస్తాము, ఉపవాసం కూడా ఉంటాం. అలాగే పరమేశ్వరుని అభిషేకం చేసుకుంటే చాలా మంచి రోజు. శ్రావణ మంగళవారం కూడా ఇప్పటిదాకా ఎవరైనా సరే మంగళగౌరి వ్రతం చేసుకోకపోతే ఈ రోజు మంగళగౌరి వ్రతం చేసుకోండి. మళ్ళీ ఏడాది దాకా శ్రావణ మంగళవారం రానే రాదు. ఇవన్నీ నేను చెప్పిన మాటలు కాదు, వేద పండితులు ఘనపాటీలు చెప్పినటువంటి మాట. ఈ రోజున మీరు ఏం చేస్తారంటే, పొద్దున్నే లేస్తారు ఆడవాళ్ళు, ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుంటారు. లోపల లక్ష్మీనారాయణులను కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని కానీ ఏదో పటాన్ని శుభ్రంగా అలంకరించుకోండి. మీకు అందుబాటులో మల్లెపూలు గులాబీ పూలు ఉంటే మరీ శ్రేష్టం. ఆ పూలతోటి అలంకరించుకోండి. మీరు ఈ పనులన్నీ చేసేటప్పుడు మీరు స్నానం చేసి శుచిగా శుభ్రంగా చేస్తారు కదా, కాళ్ళకి పసుపు రాసుకోండి. శ్రావణ మంగళవారం కాళ్ళకి పసుపు రాసుకుని, మీరు ముఖానికి పసుపు రాసుకుని చక్కగా బొట్టు పెట్టుకుని మీరు చేశారంటే అఖండమైనటువంటి యోగం కలిసి వస్తుంది. ఈ లక్ష్మీనారాయణులు ఇద్దరు చిత్రపటాలకి కూడా చక్కగా పూలమాలతో అలంకరించుకోండి. పూలమాలతో అలంకరించుకుని మీరు ఆవునేతి దీపాలు వెలిగించుకోండి. ఆవునేతి దీపాలు వెలిగించుకుని మీరు యథాశక్తి షోడశాచారాలతోటి మీరు పూజ చేసుకోండి. అయితే మీరు ఈ దీపాలు వెలిగించేటప్పుడు ఏం చేస్తారంటే, మామూలుగా నిత్య దీపారాధన చేసుకునేది వేరు, పిండి దీపారాధన చేసుకోండి. ఏకాదశి నాడు పిండి దీపారాధన చేస్తే అనేక కర్మలు, చెడు కర్మలన్నీ తొలగిపోతాయి. స్వామివారికి పిండి దీపారాధన అంటే ఇష్టం. మీరు ఏకాదశి నాడు ఖచ్చితంగా తులసి దళాలు దగ్గర పెట్టుకోండి. ఈ రోజు సోమవారమే కోసుకుని దగ్గర పెట్టుకుంటే రేపు మంగళవారానికి మీకు ఏకాదశి మంగళవారం స్వామివారి అర్చనలో ఉపయోగపడతాయి. తులసి వీలైతే తులసి మాల, లేకపోతే కనీసం 2-3 దళాలైనా సరే మీరు ఖచ్చితంగా పెట్టుకోండి. మీరు మరి నైవేద్యం ఏం పెడతారు? వెంకటేశ్వర స్వామి వారికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. లేదంటారా పానకం నైవేద్యం పెట్టినా, వడపప్పు నైవేద్యం పెట్టినా మహా ఇష్టం. ఎందుకంటే రేపు ఏకాదశి పర్వదినం, శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఆఖరి మంగళవారం, ఇన్ని రకాలైనటువంటి యోగాలు కలిసి వచ్చే రోజు కాబట్టి రేపు మీరు బెల్లం పానకం నైవేద్యం పెట్టండి. లేకపోతే కనీసం బెల్లం ముక్కైనా నైవేద్యం పెట్టండి. లేకపోతే ఇంట్లో ఏదైనా పళ్ళున్నా కూడా నైవేద్యం పెట్టండి. ఈ రోజు చేసే పూజలకు జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. శ్రావణ మంగళవారం అంటేనే కదా మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. ఎవరైనా సరే ఈ శ్రావణ మంగళవారం నాడు సాయంకాలం పూట లలితా అమ్మవారి ఫోటో దగ్గర మీరు చక్కగా కుంకుమ పూజ చేసుకోండి. ఇలా పట్టుకోండి, మృగముద్ర అంటారు. ఈ మృగముద్రతోటి సాయంకాలం ప్రదోష వేళ కుంకుమ పూజ చేసుకోండి. మీకు ఏ మంత్రము రాకపోయినా పర్లేదు, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటూ యథాశక్తి మీకు ఎంతసేపు చేసుకోవాలంటే అంతసేపు కుంకుమ పూజ చేసుకోండి. సర్వ శుభాలు చేకూరుతాయి. ఇక వెంకటేశ్వర స్వామి వారికి మీరు పిండి దీపారాధన చేస్తారు కదా పొద్దున్న, అక్కడ కూడా మీరు పూజ చేసుకుంటారు కదా. పూజ చేసుకున్నప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని కానీ, లేకపోతే గోవింద నామాలు చెప్తూ కానీ మీరు పూజ చేసుకోండి. పూజ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు తులసి దళాలు సమర్పించండి. స్వామివారికి సమర్పించే నైవేద్యంలో కూడా మీరు తులసి దళాలు పెట్టి నైవేద్యం పెట్టండి. తులసి దళాలతో ఉన్న నైవేద్యాన్నే స్వామివారు స్వీకరిస్తారనమాట. ఖచ్చితంగా ఆ పని చేయండి. అలాగే ఎప్పుడైనా సరే మనం నైవేద్యం పెట్టేటప్పుడు పక్కనే గ్లాస్తో నీళ్లు కూడా పెట్టడం మర్చిపోకూడదు. మనం కూడా చూడండి, ఎవరైనా భోజనం చేస్తుంటే పక్కన నీళ్లు పెడతాం కదా, అలాగా మనం కూడా స్వామివారికి నైవేద్యం పెట్టే సమయంలో గ్లాస్తో పక్కన నీళ్లు పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఈ ఏకాదశి పర్వదినం రోజున తులసి మాతను పూజించాలి. తులసి కోట దగ్గర కూడా మీరు ప్రతిరోజు దీపం పెట్టే అలవాటు లేకపోయినా కనీసం ఈ మంగళవారము, శ్రావణ మంగళవారం పైగా ఏకాదశి పర్వదినం నాడు మీరు ఆవు నేతితో తులసి కోట దగ్గర కనుక దీపారాధన చేసినట్లయితే మీరు ఏ పూజ చేస్తే ఆ పూజకి రెట్టింపు పుణ్య ఫలితం కనబడుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని 21 సార్లు కానీ లేకపోతే 108 సార్లు కానీ జపిస్తే మాత్రం చాలా మంచి ఫలితం. మీరు స్వామివారికి యాలకుల మాల కూడా సమర్పించాక అప్పుడు కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టాక అప్పుడు మీరు హారతి ఇవ్వండి స్వామివారికి. హారతి ఇచ్చి అప్పుడు మీరు ఈ ఏకాదశి పూజను ముగించుకోవచ్చు. ఎవరైతే ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటారో వాళ్ళకి అశ్వమేధ యాగం చేసినటువంటి పుణ్యం లభిస్తుందని, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి అని చెప్పి మనకి శాస్త్ర వచనం. సాయంకాలం దాకా మీరు ఉపవాసం ఉండి సాయంకాలం మాటలు ఏం చేయాలి, చంద్రుడిని చుక్కల్ని చూసి అప్పుడు మీరు స్వామివారి యొక్క ప్రసాదాన్ని తీసుకుని మీరు ఉపవాసాన్ని విరమించవచ్చు. ఎవరైతే సాయంకాలం పూట కుంకుమ పూజ చేస్తారో వాళ్ళకి అందులో శ్రావణ మంగళవారం కాబట్టి ఎవరైతే కుంకుమ పూజ చేస్తారో వాళ్ళకి దీర్ఘ సుమంగళిత్వం కలుగుతుంది, భర్త యొక్క ఆయుష్ కూడా బాగుంటుంది, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి అని చెప్పి శాస్త్రవచనం. అలాగే మీరు సాయంకాలం విష్ణాలయానికి వెళ్తే తులసిమాల పట్టుకెళ్ళండి. అమ్మవారి ఆలయానికి వెళ్తే ఖచ్చితంగా అక్కడ దీపారాధన చేయండి. కాసేపు కూర్చుని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్న నామాన్ని కానీ చదువుకోండి. ఏ నామం చదువుకున్నా పర్వాలేదు, ఏ దేవాలయంలో ఎవరి నామం చదువుకున్నా పర్వాలేదు. మీకు ఆ బీజాక్షరాలు పలకడానికి రాకపోతే నోటితోటి శ్రీమాత్రే నమః అని చెప్పి చదువుకొని కాసేపు అప్పుడు రండి. అయితే ఈ ఏకాదశి రోజున మరి మీరు ఇల్లంతా కూడా ధూపం వేయడం మర్చిపోకండి. ధూపం వేసినప్పుడు పచ్చ కర్పూరంలో 2 లవంగాలు పెట్టి మరీ ధూపం వేయండి. అప్పుడు ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి పోతుంది. మీకు ఆదాయం వచ్చే మార్గాలు చక్కగా సరి అయిపోతాయి అన్నమాట. అలాగే మీరు చేయవలసినటువంటి అతి ముఖ్యమైన పని ఏంటంటే ఈ శ్రావణ మంగళవారం రోజు, మంగళవారం నాడు రాహుకాలం ఉంటుంది కదా, మధ్యాహ్నం 3 to 4:30 సమయంలో, ఆ సమయంలో కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి, లేకపోతే మీ గ్రామ దేవత ఆలయానికి కానీ, లేకపోతే అమ్మవారి ఆలయానికి కానీ వెళ్ళి నిమ్మకాయ దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే ఆ నిమ్మకాయ దీపాన్ని కనుక వెలిగిస్తే అది రాహుకాల దీపం అన్నమాట. పార్వతీదేవికి నిమ్మకాయలంటే చాలా ఇష్టం. అమ్మవారి దేవాలయాలలో మాత్రమే ఈ రాహుకాల దీపాన్ని వెలిగిస్తాము కూడా. అయితే ఈ నిమ్మకాయని 2 చెక్కలు కోసేసి వెనక్కి విరిచేసి ఆ గుజ్జంతా తీసి చక్కగా దాంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 2 ఒత్తులు కానీ 3 ఒత్తులు కానీ వేసి రాహుకాల దీపారాధన చేయండి. అది నిలబడదు కదా, ప్రమిద కూడా పట్టుకెళ్ళండి కూడా. ప్రమిదలో ఆ డిప్ప పెట్టి దాంట్లో ఒత్తులు నూనె వేసి మీరు వెలిగించండి, చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఈ రాహుకాల దీపం కనుక వెలిగించినట్లయితే మీకు ఏవైనా రాహు గ్రహ బాధలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి, అమ్మవారి యొక్క ఆశీర్వచనం కలుగుతుంది, ఇల్లంతా కూడా మీకు పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది అనమాట. మీరు ఒకవేళ ఈ నిమ్మకాయ దీపాలు గుడికి వెళ్ళి వెలిగించలేకపోతే ఇంట్లో తులసి కోట ఉంటుంది కదా, అక్కడైనా సరే మీరు నిమ్మకాయ దీపాలు వెలిగించుకోవచ్చు. అంతా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆఖరి శ్రావణ మంగళవారం, ఏకాదశి పర్వదినం, ఆరుద్ర నక్షత్రంతో కూడినటువంటి అద్భుతమైన యోగం వచ్చినటువంటి ఈ రోజున మీరు ఖచ్చితంగా ఈ పని చెయ్యండి. కనీసం మీరు రోజంతా పూజ చేయలేకపోయినా 3 to 4:30 ఈ రాహుకాల సమయంలో మీరు అమ్మవారి దేవాలయంలో అయినా వెలిగించుకోండి, ఇంట్లో అయినా సరే వెలిగించుకోండి. ప్రదక్షిణలు వీలైతే మీరు అమ్మవారి గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయడం మాత్రం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.